Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 24వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా ధ్యానము చేద్దాం. వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టించుచు ఈ దేశమునకు వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెల్లగింపక వారిని నాటెదను. దేవుడు యిర్మీయాకు రెండు గంపలలోని అంజూరపు పండ్లను కనపరిచాడు. ఒక గంపలోని మిక్కిలి మంచి అంజూరపు పండ్లు, రెండవ గంపలోనివి మిక్కిలి జబ్బు కలిగినవి. దీని భావమేమనగా యూదా ప్రజలు అవిధేయతను బట్టి దేవుడు బబులోను చెరగా వారికి శిక్షగా నిర్ణయించాడు. ఎవరైతే దేవునికి లోబడి బబులోను చెరకు వెళతారో వారు మంచి గంపలోని అంజూరపు పండ్లకు సాదృశ్యంగాను, ఎవరైతే దేవుని మాటకు విధేయులు కాకుండా లోబడకుండా ఐగుప్తుకు వెళ్తారో వారు మిక్కిలి జబ్బు కలిగినటువంటి అంజూరపు పండ్ల యొక్క గంపై ఉన్నారు. దేవుడు బబులోను చెరకి వారిని అప్పగించింది ఎందుకు అనంటే వారి క్షేమం కొరకే. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా మనకు పరిస్థితులు కష్టతరంగాను అర్థము కానట్లు ఉన్నా మనము దేవుని చిత్తానికి లోబడితే, దేవుని మాటకు విధేయులమైతే మన జీవితాల్లో అది మేలును కలగచేస్తుంది. మన జీవితాల్లో అది క్షేమాన్ని తీసుకొస్తుంది. ఎవరైతే దేవుని మాటకు లోబడతారో, దేవునికి విధేయత చూపిస్తారో వారిని దేవుడు దృష్టించి వారిని పెల్లగింపక వారిని నాటుతాను. నాటడమే కాకుండా వారి జీవితాలలో దేవుడు గొప్ప క్షేమాన్ని కలగచేస్తాడు. ఎవరైతే దేవుని మాటను నమ్ముతారో, దేవుని వాగ్దానము యందు, దేవుని మాట యందు నమ్మికుంచటము ద్వారా మనము బలాన్ని పొందుతాం, శక్తిని పొందుతాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 11వ వచనం. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. శారయి దేవుని వాగ్దానాన్ని నమ్మింది గనుక ఆమె వయస్సు గతించిపోయినను, ఆమె శరీరము మృతతుల్యమైపోయినను, ఆమె దేవుని మాట యందు నమ్మిక ఉంచటము ద్వారా ఆమె గొప్ప శక్తిని పొందింది. దేవుని మాటను నమ్ముతారు, దేవుని యందు విశ్వాసం ఉంచుతారు, దేవుని మీద నమ్మకం ఉంచి ఎవరైతే జీవిస్తారో వారిని దేవుడు దృష్టించే దేవుడు. దేవుడు మనల్ని దృష్టించాలన్నా, దేవుని దృష్టి మన మీదకి మరలాలన్నా, దేవుడు దృష్టిస్తేనే మనకు మేలు కలుగుతుంది. దేవుడు ఎవరిని దృష్టిస్తారంటే ఎవరైతే ఆయనకు విధేయులవుతారో, ఎవరైతే తన యందు నమ్మిక కలిగి తన మీద ఆధారపడి జీవిస్తారో వారిని దేవుడు దృష్టిస్తాడు. పరిశుద్ధ గ్రంథములో 18 ఏండ్ల నుండి నడుమొంగిపోయినటువంటి స్త్రీ సమాజ మందిరములో ఉన్నప్పుడు, ఆ సమాజ మందిరానికి దేవుడు వెళ్ళినప్పుడు అంత మందిలో కూడా దేవుడు ఆమెను దృష్టించి ఆమెను లేచి రమ్మని దేవుడు పిలుస్తాడు. దేవుడు ఆమెను దృష్టించడానికి గల కారణం ఏంటంటే, ఆమె 18 ఏళ్ల నుండి నడుము వంగిపోయినను, ఆమె లేవలేని స్థితిలో ఉన్నను, నడవలేని స్థితిలో ఉన్నను, ఆమె విశ్వాసముతో మానక దేవుని మందిరానికి వచ్చింది. దేవుని మందిరానికి ఆమె విడవక రావడము కారణము చేత ఆమెకి దేవుని మీద ఉన్న ఆ నమ్మకాన్ని బట్టి దేవుడు అంత మందిలో కూడా ఆమెనే దృష్టించి ఆమెను దేవుడు బాగు చేస్తాడు. మీ జీవితాల్లో నడువంగిపోయినటువంటి పరిస్థితులు, కుటుంబాన్ని బట్టే గాని, పిల్లలను బట్టే గాని, ఆర్థిక పరిస్థితులను బట్టే గాని, ఒకవేళ మీరు వంగిపోయి కృంగిపోయి, ఒకవేళ మీ జీవితంలో అభద్రతతో ఉంటే దేవుడు ఈ ఉదయకాల ధ్యానాంశము ద్వారా నేను మిమ్మలను దృష్టించుచున్నాను. ఎందుకు అనంటే మీకు మేలు కలుగునట్లు. ఎప్పుడైతే దేవుడు ఆమెను చూచాడో, ఆమె నడుము వంగిపోయిన స్త్రీ ఆమె లేచి నడిచినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. ఈరోజు ఏ సమస్యలోని ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా, దేవుని దృష్టి మన మీద ఉంటే, దేవుడు మనల్ని దృష్టిస్తే మన పరిస్థితులన్నీ చక్కపరచబడతాయి, మన స్థితులన్నీ మార్చబడతాయి. ఎప్పుడైతే దేవుడు ఆమెను చూచాడో, ఆమెను చూడడానికి గల కారణం ఏంటంటే ఆమె దేవుని నమ్మింది, దేవుడే నన్ను బాగు చేయగలడని మానక దేవుని మందిరానికి వచ్చింది. ఈ ఉదయకాలము దేవుడు దృష్టించినట్లుగా ఎవరైతే తన యందు నమ్మిక ఉంచుతారో, ఎవరైతే తన యందు విధేయత కలిగి ఉంటారో, ఎవరైతే తన మీద ఆనుకుంటారో వారిని దేవుడు దృష్టించే దేవుడు. బెతెస్దా కోనేటి దగ్గర 38 సంవత్సరాల నుంచి వాడు పడున్నాడు. ఏదో ఒక రోజు దేవుడు నన్ను చూస్తాడు, ఏదో ఒక రోజు దేవుడు నన్ను దృష్టిస్తాడని వాడు 38 సంవత్సరాలు అలాగే పడకుడున్నాడు. అయితే వాడికంటే వెనకాల వచ్చిన వారు బాగుపడి వెళ్ళిపోతున్నారు, వాడికంటే వెనకాల వచ్చిన వారు ఆ కోనేట్లో పడుతున్నారు, వారు స్వస్థత పొందుకుంటున్నారు. కానీ ఒక రోజు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ బెతెస్దా కోనేటి దగ్గరకు వచ్చినప్పుడు ఆ కోనేటి దగ్గర పడున్న అనేక మంది రోగులు ఉన్నారు. కానీ దేవుడు ఈ 38 ఏండ్లనున్న వాడిని దేవుడు దృష్టించాడు. దేవుడు వాడిని దృష్టించడానికి గల కారణం ఏంటంటే, వాడు ఏదో ఒక దినాన్ని బాగుపడతానని ఆ స్థలాన్ని విడిచిపెట్టలేదు, వాడు అక్కడే ఉన్నాడు. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి సందర్భం ఏంటంటే, ఆయా సందర్భాలలో దేవదూత వచ్చి ఆ నీళ్లను కదిలించినప్పుడు ఎవడు మొదటి పడతాడో వాడే స్వస్థ పొందుతాడు. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభుల వారు వాడు నీళ్లలో పడకుండానే, వాడు నీళ్లలో దిగక ముందే దేవుని దృష్టి వాడి మీద పడ్డది. దేవుడు వాడిని చూచాడు. వాడుకున్నటువంటి ఆ రోగము నుండి, ఆ బంధకాల నుండి 38 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి ఆ మానసికమైన క్షోభ, ఆ మానసికమైనటువంటి బలహీనతలు, వాటన్నిటి నుండి దేవుడు వాడిని విడుదల చేస్తాడు. మీరు అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే ఈ మాటలు వినుచుండగా సమస్యల చేత, ఇబ్బందుల చేత, బలహీనతల చేత ఒకవేళ మీరు లేవలేని స్థితిలో ఉంటే గనుక నేను దృష్టించి వారికి మేలు చేస్తాను. దేవుడు అలాంటి మేలు చేయాలంటే మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేవుని మాట యందు మనము విశ్వాసం ఉంచాలి. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట యందు విశ్వాసం ఉంచి వెళ్ళారు గనుక వారిని దేవుడు మరలా మంచి పళ్ళను ఎలాగైతే దృష్టించి చూస్తారో, మంచి వాటిని ఎలాగైతే చూస్తారో నేను అలాగ వారిని చూస్తాను అని ఇశ్రాయేలు జీవితంలో ఆ చెర నుండి దేవుడు విడిపించాడు. కొన్నిసార్లు దేవుడు మన జీవితాల్లో కష్టాలు, శ్రమలు, చెరలను కలగచేయడానికి ఎందుకు అని అంటే మనల్ని క్రమపరచడానికి, మనల్ని విధేయత కలిగిన వారిగా చేయడానికి, మనల్ని పవిత్రులుగా మార్చడానికి. కానీ ఆ శ్రమలు మనల్ని కృంగదీయడానికి కాదు, ఆ శ్రమలు మనల్ని నాశనము చేయడానికి కాదు. కానీ ఆ శ్రమలలో నీవు దేవునికి లోబడి దేవుని చిత్తానికి మనల్ని మనము సమర్పించుకుంటే దేవుడు మనల్ని దృష్టించే దేవుడు. పరిస్థితులన్నిటినీ ఆయన దృష్టించి ఆ బంధకాలలో నుండి, ఆ శ్రమలలో నుండి, ఆ సమాధానములో నుండి దేవుడే మనల్ని విడిపించి నెమ్మది, సమాధానము, సంతోషము, రక్షణ ఆనందమును దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతకాలము మమ్మల్ని అందరినీ మీరు దృష్టించి, మీరు కాపాడి, సంరక్షించి మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలు కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతకాలము మీరు మమ్మల్ని పోషించారు, సంరక్షించారు, మాకు చక్కని ఆరోగ్యాలు ఇచ్చి మీరే నడిపిస్తూ వచ్చారు. ఇక ముందు కూడా మీరే మమ్మల్ని దృష్టించి చక్కని ఆలోచన కలగచేసి మేము ఎలాగు నడవాలో, ఎలాగు జీవించాలో అట్టి కృపను మాకు ప్రసాదించమని ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ మీరు దృష్టించి వారికి మేలు చేసి వారికున్న ప్రతి పరిస్థితి నుండి విడుదల కలగచేసి, మీరే ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి ఉన్నతమైన కార్యాలు చేయమని, మమ్ములను, మా బిడ్డలను, మా సంఘములను, మా దేశమును మీరు దృష్టించి నూతనమైన కార్యాలను జరిగించి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.